ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఎకరానికి 10,000 నుంచి 15,000 రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఇప్పటికే ఎన్నో పథకాల డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతోంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని ఇవన్నీ కూడా మీరు వీడియోస్ వ్యూస్ చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారో రైతు బంధుకు సంబంధించి ఆ రైతు బంధు సహాయము, అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారము ఎకరానికి 10,000 జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా ఈ బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి అని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. గతంలోనే ఈ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామందికి బ్యాంక్ అకౌంట్లు తప్పుగా ఉండడం వల్ల, అలాగే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే డబ్బులు అయితే జమ చేయలేదు వారికి. అటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకోండి. మీకు ప్రస్తుతానికైతే అమౌంట్ అయితే జమ అవుతుంది. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఈరోజు ఈ జిల్లాల వారికి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. 10,000 నుంచి 15,000 రూపాయల వరకు కూడా జమ అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి.